ముందుగా నా దేవా దేవుడి కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the Lord brothers sisters, వందనాలు. ఇందాక వీడియో మీరు చూసి ఉంటే ఈ వీడియో కూడా మీరు చూడండి. ఒకవేళ చూడకపోతే ఈ వీడియో కన్నా ముందు ఇంకొక వీడియో ఉంది, అది చూడండి. దేవుడికి స్తోత్రం. నేను కొన్ని మాటలు ముందు వీడియోలో చెప్పాను. ఒక కీర్తన రెండో వీడియోలో నేను చదవాలని ఒక కీర్తన మీ అందరికీ ఆ కీర్తన చదివి వినిపించాలని చెప్పాను. అలాగే ఈ రెండో వీడియో ఖచ్చితంగా అందరూ కూడా, ఇది చాలా బలమైన కీర్తన. అంటే బైబిల్ గ్రంథం ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రతి వాక్యం బలమైనది. పాపము చేసిన వాడిని ఖండించింది, హెచ్చరించింది, గర్దించింది, మరలా వారిని ప్రేమించి రక్షించింది. చాలామంది తెలియక మతోన్మాదులు ఎన్నో రకాలుగా లోతు విషయం కానీ కొన్ని విషయాల్లో తప్పుడు భావంతో తప్పుడు ఆలోచనలతో బైబిల్ గ్రంథం వారికి తెలియదు గనక తప్పుగా అనుకుంటూ ఈ బైబిల్ గ్రంథం మీద చాలామంది బురద పోయాలని ప్రయత్నిస్తున్నారు. నేను అంటున్నాను, చాలామంది మతోన్మాదులకి మీరు సువార్త అడ్డుతున్నారంటే భయము, ప్రతి ఒక్కరిని దేవుడు రక్షించేస్తాడని భయము, సాతానికి ఆ భయం ఉంది. ఆ సాతానుగడే మీలో ఉండి వెనక తట్టు ఉండి తోస్తూ ఉంటాడు. మీరు క్లియర్గా చదువుకోండి. సాతానుగాడికి ఆల్రెడీ నిత్యాగ్ని ఉంది, అది ఏర్పాటు పడిపోయింది. దేవుడు ఏర్పాటు చేసి ఉంచాడు. వాడికి వాడి దూతలకి నిత్యాగ్ని ఉంది. కానీ వాడి మాటలు విని నిజాన్ని అబద్ధంగా మార్చి, ఏమండి, ప్రేమని కపటమైన ప్రేమగా మార్చి నిజమైన దేవుణ్ణి ఆరాధించేవారిని అబద్ధమైన వాటిని చూపించి ఆ మార్గంలో నడిపించేవారికి ఏమంటారంటే శపించబడిన వారిలారా అంటారు. మీరు ఈ బైబిల్ గ్రంథంలో చాలా మాటలు ఉన్నాయి మీకోసం చెప్పాలి అంటే. అందుకని నేనంటాను, దయచేసి వాడితో మీరు శపించబడిన వారిగా ఉండకండి. తెలుసుకోండి నిజమైన దేవుడు ఎవరు, ఆయన మార్గంలో ఉంది, ఆయన చెప్పే మాటల్లో సత్యం ఏమి దాగి ఉన్నది, తర్వాత ఆయన నిత్యజీవం ఇచ్చేవాడు గనుక నీవు తెలుసుకోవాలి. నువ్వు తెలుసుకోకపోతే చూడండి, మన ఇంట్లోనే తండ్రిని మరిచి బయటను తిరిగిన వాడు పాడైపోతాడు ఎప్పటికైనా. బైబిల్ గ్రంథంలో కూడా స్టోరీ ఉంది.
కానీ ఒక దినము తండ్రి ప్రేమ తెలుసుకున్నవాడు, నేను తండ్రికి దూరం అయిపోయాను, ఇది నా నా అంతట నాది కాదు, నేను లోకాన్ని ప్రేమించాను కనుక సాతానుగాడు నన్ను పాడు చేశాడు, ఎన్నో బాధలు ఆడి వల్ల పడ్డాను, ఎన్నో అవమానాలు పడ్డానని తెలుసుకొని మరలా తండ్రి దగ్గర వెళ్ళిపోయాను, వెళ్ళిపోవాలి, నా ఆ తండ్రి ప్రేమ గొప్పదని తెలుసుకున్న కుమారుడు కూడా ఉన్నాడు బైబిల్ గ్రంథంలో. అలాగా మీరు కూడా తెలుసుకుంటారని దేవుడు ఆలోచిస్తున్నాడు. మీరు శపించబడకూడదని అందరి కాసి చేతులు చాచి యెషయా అధ్యాయం చదువుకోండి, అరవై ఐదో అధ్యాయం మొట్టమొదటి వచనం రెండో వచనం కూడా చదువుకోండి. అలాగే ప్రయాసపడి భారం మోసుకున్న నా జనులారా నా యొద్దకు రండని మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో చెప్తున్నాడు. ఏం ప్రయాసపడుతున్నావు? అబద్ధానికి కొమ్ము కాసి ప్రయాసపడుతున్నావా? సత్యాన్ని తెలుసుకొని కొమ్ము కాసి దేవుని ప్రేమను ప్రకటిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. దయచేసి ప్రతి ఒక్కరూ దేవుడి బిడ్డలే, అందరికీ ప్రభు అయి ఉన్నాడు. అపోస్తుల్లో పదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఉంది, ఎఫెషల్ నాలుగు ఆరులో ఉంది. మొట్టమొదటి వచనం చదువుకోండి. ఎఫెషల్ నాలుగో అధ్యాయం మొట్టమొదటి వచనం నుంచి ఆరు వచనాలు చదువుకుంటే ఒక్కడే దేవుడిగా ఉన్నాడు, ఆయనే అందరిలో ఉన్నాడు. ఆయనే మత్తయి సువార్త మొట్టమొదటి అధ్యాయంలో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాల్లో ఇమ్మానుయేలు దేవుడు అంటే దేవుడు మనకు తోడని అర్థం, ఆయనే యేసు ప్రభు అని ఉంటుంది. క్లియర్గా ఉంది, చదువుకోండి. మీకు చదువు రాకపోతే చదివించుకోండి, అర్థం కాకపోతే అడిగి తెలుసుకోండి. అంతేగాని నిజాన్ని అబద్ధంగా చేసి పరిశుద్ధుణ్ణి పాపిగా చిత్రీకరించాలనుకుంటే ఒక దినము దేవుడు మీకు లెక్క అడుగుతాడు. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు ప్రకారం మీరందరూ బాగుండాలని, మీలాంటి తిరుగుబాటు స్వభావం క్రైస్తవులకి లేదు, ముస్లిమ్స్కి కూడా లేదు. ఎందుకంటే మీరు సువార్తను అడ్డుతున్నారు, గుళ్ళ మీద తిరగబడుతున్నారు, లేదా చర్చిల మీదకి వెళ్తున్నారు, సేవకుల్ని చంపుతున్నారు, ఆడవారిని మగవారిని దూషిస్తూ భయంకరమైన బూతులు మాట్లాడుతూ, భయంకరమైన పాపమైన మాటలు మాట్లాడుతూ వారిని మీ ప్రాంతానికి వస్తే వెంటబడుతూ వారు కార్లు కానీ వారి చేతిలో ఉన్న బైబిల్ కానీ మీరు భయంకరంగా బైబిల్ చింపి కాల్చేయడాలు, కారులు వాహనాలు మరి వాళ్ళని వాటిని నువ్వు పాడు చేయడాలు ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు. ఎందుకంటే నువ్వు సాతానుగడి కొమ్ము కట్టి పనిచేస్తున్నావు కనుక అబద్ధాన్ని నువ్వు అబద్ధానికి స్నే అబద్ధాంతో స్నేహం చేసి అబద్ధమైన వాడితో స్నేహం చేస్తున్నావు కనుక వాడికి ఎలాగా నిత్యాగ్ని ఉంది వాడికి వాడి దూతలకి. నువ్వు శపించబడి వెళ్ళిపోతావని మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం, మళ్ళీ చెప్తున్నాను, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము నలభై ఒకటో వచనం చదువుకోండి. శపించబడిన వారులారని ఫస్ట్ మీకే వార్నింగ్ ఇస్తున్నాడు దేవుడు. ఎందుకంటే నిజమైన దేవుణ్ణి తెలుసుకోలేక వాడితో వాడి కొమ్ము కాసారు కనుక, వాడి మార్గంలో ఉన్నారు కనుక, వాడికి వాడి దూతలకి నిత్యాగ్ని ఉంది కనుక ఖచ్చితంగా మీకు నిత్యాగ్ని ఉందని మాట్లాడుతున్నాడు. అదే రెండో మరణం అని ప్రకటన గ్రంథంలో ఉంది. ఇరవై అధ్యాయం చదువుకోండి. ఇరవై అధ్యాయం పన్నెండు నుంచి పదిహేను వచనాలు చదువుకుంటే రెండో మరణం అక్కడ ఉంటుంది. అదే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో ఎనిమిదో వచనం కూడా చదువుకోండి. రెండో మరణం అక్కడ ఉంటుంది. దయచేసి ఆ రెండో మరణాన్ని తప్పించబడాలి అనుకుంటే మీరు తెలుసుకోండి, నిజమైన దేవుణ్ణి తెలుసుకోండి, సత్యాన్ని తెలుసుకోండి. మోకరించి, నేనంటాను, నువ్వు మోకరించకపోయినా ఇంట్లోకి వెళ్తావు కదా, నువ్వు ఎక్కడెక్కడో సాతానుగడు కొమ్ము కాసి అన్ని పనులు చేసి బాధ పెట్టి వెళ్ళావు కదా, ఆ ఉసురు నీతో పాటు నీ కుటుంబం మీద పడిపోతుందని నీకు తెలీదా? నువ్వేమో అవతల వారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టేసి వచ్చావు, నువ్వు లేనప్పుడు వాళ్ళు ఒకళ్ళు మీ కుటుంబం మీదకి వస్తే తప్పు సహోదరుడా సహోదరి. చాలామంది సహోదరులు కూడా తెలియక పాపం చిన్న వయసులో యవనస్తు యవన స్త్రీలు ఉన్నారు చాలామంది పాపం. మీకు కూడా చెప్తున్నాను సహోదరి సహోదరుడా, మీ అందరికీ కూడా చేతులెత్తి దండం పెట్టకూడదు కానీ లోకంలో ఉన్నారు కనుక మీరందరూ రక్షించబడాలని దేవుడు తన రెండు చేతులు చాచి మిమ్మల్ని పిలుస్తున్నాడు. తెలుసుకోండి, మీ గ్రంథాలు చదవండి, పరిశుద్ధ గ్రంథం కూడా చదవండి. ఏ గ్రంథము పాపము లేనిదో, ఈ గ్రంథము పాపము చేసిన వాడిని ఖండించింది, పాపిని ప్రేమించి మరలా మార్చి తన ప్రేమతో నింపి తన మార్గంలో నడిపించింది, నిత్యాగ్ని తప్పించి పరలోక రాజ్యం ఇచ్చింది ఈ గ్రంథం. మీ గ్రంథాలు కూడా చదవండి, తెలుసుకోండి. మీ మూతపడిపోయిన కళ్ళుని తెరవండి, మీ మందమైపోయిన మీ చెవులను తెరవండి, నిజమైన దేవుణ్ణి చూడండి, దినము నిజమైన దేవుడు గ్రంథం చదవండి, చూసి నిజమైన దేవుడు మాటలు వినండి. అప్పుడు మీరందరూ తప్పించబడతారు, నిత్యాగ్ని తప్పించబడతారు. మీరు దేవుణ్ణి కానీ ప్రేమిస్తే, కీర్తన గ్రంథము నేను తొంభై ఒకటో కీర్తన చదువుతున్నాను, దాంట్లోనే ఉంది పద్నాలుగో అధ్యాయం తొంభై ఒకటి పద్నాలుగు, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక అతన్ని తప్పించ అతన్ని తప్పించదును అని ఉంటుంది. ఏం తప్పిస్తారు? బాధలు, శ్రమలు, ఇబ్బందులు ఈ సాతాను నుంచి, ఒక దినము నిత్యాగ్ని నుంచి తప్పించి పరలోక రాజ్యం ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. అందుకు ఈ కీర్తన గ్రంథం నేను చదువుతున్నాను, అందరూ కూడా చదవండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి ఒక్కరూ చదవండి. కీర్తన గ్రంథము నేను చదువుతున్నాను, తొంభై ఒకటో కీర్తన. ఇది చాలా పవిత్రమైన, అన్ని కీర్తనలు మంచివే. ఇది మోషే గారు సాక్ష్యం.
చదువుతున్నాను తొంభై ఒకటో కీర్తన మొట్టమొదటి వచనం నుంచి పదహారు వచనాలు. మహోన్నతుడి చాటున నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. ఆయన చెప్తున్నాడు, ఆయన రక్షించబడ్డాడు మోషే, ఇప్పుడు నీకోసం చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యమును కేడమనే డొల్లై ఉన్నది. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటివేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించే తెగులుకైనను, మధ్యాహ్నం పాడు చేయి రోగముకైనను నీవు భయపడుకుందు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నువ్వు కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయమని నువ్వు మహోన్నతుడైన దేవుడు నీకు నివాసస్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారానికి సమీపించదు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తు పట్టుకుందురు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామాన్ని ఎరిగినవాడు గనక అతన్ని ఘనపరిచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడయుండి అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరిచి నా రక్షణ అతనికి చూపించెదను. ఖచ్చితంగా ఈ బైబిల్ గ్రంథము ఈ యొక్క తొంభై ఒకటో కీర్తన చదువుకోండి. మరొకసారి చెప్తున్నాను, పద్నాలుగు నుంచి పదహారు మూడు వచనాలు కూడా పదిసార్లు చదవండి. నిన్ను రక్షించడానికే నీవు మారు మనసు పొందుకొని దేవుణ్ణిగా నువ్వు ప్రేమిస్తే నువ్వు రక్షించబడతావు. God bless you all. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా నిజమైన దేవుణ్ణి తెలుసుకోండి. హిందూ, ముస్లిం, కృష్ణ బ్రతుకుతున్న మనందరం, బౌద్ధిస్టులు, బుద్ధిస్టులు కూడా ఈ భూమి మీద నివసించిన దివిలిలో, అడవిలో, కొండల్లో, కోనల్లో ఉన్న ప్రజలందరూ కూడా మనందరం దేవుడి బిడ్డలమే. మనలో అసూయలు, కోపాలు, ద్వేషాలు, చిరాకు, కులము, మతము ఉండకూడదు. సాటి మనిషిని ప్రేమించాలి, అదే దేవుని ప్రేమ. మార్కు సువార్తలో పన్నెండో అధ్యాయంలో ముప్పై ఒకటి, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు, అది దేవుని ప్రేమ. ప్రేమ ఎవరికి అన్యాయం చేయదండి, ప్రేమ ఎవరికి దూషించదండి, అందరినీ ప్రేమిస్తుంది. తెలుసుకోండి. God bless you all. Praise the Lord. Me brother Shailesh Paul.